హాయ్ హలో అండి, thank you so much మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ. ఈరోజు నా జీవితంలో చాలా స్పెషల్ డే అనుకోవాలి. ఎందుకంటే మా సారు గోరింటాకు తీసుకొచ్చి దాన్ని రుబ్బి నైట్ లెవెన్ థర్టీ అయినా కానీ నాకు పెట్టాడు. So thank you so much అండి. మా సారు ఊరికెళ్తే మా అత్తయ్య గారు గోరింటాకు తెంపి మరీ పంపించారు. సో గోరింటాకు విషయంలో నేనేం అంటే దాన్ని క్లీన్ చేయడం కానీ దాన్ని రుబ్బడం కానీ ఏం చేయలేదు. ప్రతిదీ కూడా తనే చేశాడు. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు తెలిసి అందరి లైఫ్లలో ఇలాంటి ఒక రోజు ఉంటే బాగుండు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. నా లైఫ్లో అయితే ప్రతిరోజు ప్రతి సెకండ్ చాలా హ్యాపీగానే ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా లవ్ you so much Naveen. ఈ లైఫ్లో అంటే ఈ జన్మలో నీతో ఉండడం ఎంత అదృష్టమో, ఇంకో జన్మ అంటూ ఉంటే కూడా నీ లైఫ్లోకి రావాలనే ఉంది. బట్ తెలియదు, దేవుడు అవకాశం ఇస్తే వస్తాను, లేకపోతే లేదు. సో గోరింటాకు పెట్టుకునేటప్పుడు చాలా ముచ్చట్లండి మాకు. ఆల్మోస్ట్ మాకు ఫోర్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఈ ఫోర్ ఇయర్స్లో కనీసం ఒక్క చిన్న దెబ్బ కూడా నన్ను కొట్టలేదండి, జోక్గా కూడా టచ్ చేయలేదు. సో నాకు తెలిసి అయితే ఇలాంటి అదృష్టం ఏ ఆడపిల్ల కూడా ఉండకపోవచ్చు. ఫోర్ ఇయర్స్లో ఏ వ్యక్తికి ఎంత కోపం వచ్చినా ఒక దెబ్బ కానీ, అమ్మ నాన్న పిలిపించడం సంథింగ్ ఏదో ఒకటి జరుగుద్ది. కానీ అలాంటివి ఏం లేదు. మాకు జరుగుతాయి చిన్న చిన్న గొడవలు. కాకపోతే ఎలా అంటే వర్క్ చేయకపోతే మాత్రమే గొడవ అనేది జరుగుద్ది. ఆ తర్వాత మా పర్సనల్ లైఫ్లో అయితే ఎలాంటి మనస్పర్ధాలు ఎలాంటి గొడవలు అయితే లేవు. సో ఈ క్షణం వరకు కూడా నన్ను ఇంత బాగా చూసుకున్నందుకు thank you అండి. ప్రతి మనిషిలో నచ్చినవి నచ్చనివి ఉంటాయి. నీలో నాకు రెండే రెండు నవీన్ సార్, ఒకటి నచ్చింది, ఒకటి నచ్చింది. నచ్చింది ఏంటంటే నువ్వు నా గురించి ఎవరు చెప్పినా, మీ ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ సరే, పోనీ ఎవరైనా సరే చెప్పినా కానీ నువ్వు ఎంతవరకు దాన్ని ఆలోచించి మాట్లాడాలో అంతే మాట్లాడతావు. నాకు ఎక్స్ట్రా ఏ విషయాలు కూడా చెప్పవు, నా దాకా కూడా తీసుకురావు. సో నేను ఇప్పటి వరకు ఎంత హ్యాపీగా మీ ఫ్యామిలీతో ఉన్నానంటే అది ఒకటే రీజను. నచ్చింది ఏంటంటే ప్రతి విషయంలో కూడా ఎవరికైనా సరే నువ్వు చాలా పాజిటివ్గా ఆలోచించి మాట్లాడతావు, వాళ్ళ గురించి ఏదైనా కావాలి అన్నా హెల్ప్ చేస్తావు. నీకు నష్టం కలుగుతుంది ఆ విషయం చేసిన అయినా కానీ నువ్వు హెల్ప్ చేస్తావు చూడు, నాకు అది బాగా నచ్చదు. నువ్వు అది మార్చుకుంటే బాగుంటుంది అనే నా యొక్క ఆలోచన.
సార్ గోరింటాకుతే కాకుండా వంట కూడా చేస్తారు. సో ఫుల్ వీడియో చూడండి, అందులో మా స్పెషల్గా మా సార్ ఏం చేశారు చూడండి. Thank you so much అండి.
హాయ్ హలో అండి, thank you so much మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా సార్ నా కోసం ఫిష్ ఫ్రై చేసిండు. అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా చేస్తాడని, బాగా చేశాడు. ఇంకా గుడ్లు అండి, అంటే దీన్ని ఏమంటారో నాకు తెలియడం లేదు, ఫిష్ గుడ్లు. సో దీన్ని కూడా బాగా చేసిండు, బాగుంది, సూపర్గా చేసింది మా సార్ ఫస్ట్ టైము. అంటే తనకు వచ్చేమో, బట్ ఇంట్లో ఈ స్మెల్ ఎంత నచ్చదు అంటే ఎప్పుడు చేయలేదు. నిన్న మరీ కరుణాకర్ అని చెప్పేసి మా తమ్ముడు వాడు ఫిష్ పట్టడానికి వచ్చారట. ఇక బావగారికి కాల్ చేసి రండి ఫిష్ పడతాను తీసుకెళ్ళండి అంటే తీసుకొచ్చి దాన్ని క్లీన్ చేసి నీట్గా వంట చేసి పెట్టారు. ఫ్రై ప్లస్ దాని గుడ్లు మంచిగా వేయించిండు. అదే కాకుండా తన కోసం కర్రీ చేసుకుండు. చూడండి, ఇది తన కోసం కర్రీ, నా కోసం ఏమో ఫ్రై. ఎందుకంటే నేను కర్రీ తినను, ఫ్రై కూడా చాలా తక్కువ, లైట్ లైట్గా. అంటే నాకు ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ కానీ అవి నార్మల్గా కట్ చేసి వండితే నాకు తినబుద్ధి కాదండి. అంటే కర్రీలా చేస్తే తినలేను. బాగా ఫ్రై చేసి డీప్ ఫ్రై చేస్తే మాత్రం దాన్ని నోట్లో కరకరం అంటే కదా, అట్లయితే తింటా. ఎందుకు అలవాటు వచ్చింది ఇది. నేనైతే చాలా రోజుల తర్వాత అంటే ఎట్లుంటుంది ఏందో అనుకున్నాను, కానీ సేమ్ మన ఎగ్గు తింటే ఎట్లుంటుంది అట్లనే ఉంది. కాకపోతే దీన్ని ఎక్కువసేపు నవలాల్సి వస్తుంది. ఎగ్ అయితే ఒక రెండు నిమిషాలు నవలితే పోతుంది, ఇది మాత్రం ఒక ఐదు ఆరు నిమిషాలు నవలాలి. సో ఇంత ప్రేమతో మా సార్ వంట చేసినాక తినకుండా ఉంటానా? ఇంకోటి, శ్రావణ మాసం స్టార్ట్ అయిందండి. సో ఆడవాళ్ళ చేతులందరికీ గోరింటాకు. హైలైట్ ఏం తెలుసా, మా సార్ నిన్న ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళిన తర్వాత శ్రావణ మాసం కదా అని చెప్పేసి మా అత్తయ్య గోరింటాకు తెంపి మా సార్తో పంపించారు. సో శ్రావణ మాసం కాబట్టి మా అత్తయ్య గోరింటాకు తెంపి పంపించింది. మా సార్ తీసుకొచ్చిన తర్వాత తనే నాకు చాలా నిన్న హెల్ప్ చేశాడు అనమాట. బాగా రుబ్బి మిక్సీ పట్టేసి నా చేతిలో కూడా పెట్టాడు. So thank you my dear husband గారు. వంట చేయడం కానీ ఇలాంటి చిన్న చిన్న పనులు హెల్ప్ చేయడం. నేను పొద్దంతా ఇంట్లో ఖాళీగా ఉన్నా కానీ ఏంటో వర్క్ అంతా చేయాలనిపించదు. సో తన ప్రేమతో నా చేతిలో గోరింటాకు, ఇంకా మా అంత ప్రేమ నేడమొద్దాం నాకంత. ఏ చూడండి నా కండలు చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి. ఇలాంటి ఫుడ్ ఇంత తింటే కండలేకపోతే ఏమొస్తాయండి. సో మొత్తానికి ఫైనల్గా శ్రావణ మాసం స్టార్ట్ అయింది. సో పూజలు పునస్కారాలు చేసుకునే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం. మా షాప్లో మీరు ఎప్పుడు నీట్గా క్లీనింగ్ పెట్టుకోవాలి, ఇల్లులు రూమ్ క్లీన్ రూమ్ క్లీన్ చేసుకోవాలి, పూజ గది నీట్గా పెట్టుకోవాలి. కాబట్టి మీకోసం మా శ్రావణ మాసం సేల్ అండి. బూజు కర్రలు, చీపురు కట్టలు, ఇంకా యాసిడ్, పినైల్. ఎందుకంటే మన ఈ మాసంలో పూజలు ఎక్కువ చేస్తాం. శ్రావణ మాసంలో మన ఇల్లు, మన పూజ గది శుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా బాగుంటాము. సో ఫ్రెండ్స్, శ్రీరామనగర్ కాలనీ సూర్యాపేటలో ఎవరు ఎక్కడున్నా కానీ ఈ ఆఫర్స్ను మీరు పొందగలరు. Thank you, thank you so much. ఇంకోటి మా అత్తయ్య గారికి, మా ఆయన గారికి thank you, ఎందుకంటే నాకు గోరింటాకు పంపించినందుకు.